Breast feeding. అసలు ఫస్ట్‌లో ఆ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే, బ్రెస్ట్ ఫీడ్ కాకుండా వేరే ఫీడ్స్ లైక్ ఇప్పుడు ఫార్ములాకి వెళ్ళినా, కౌ మిల్క్ వెళ్ళినా, are buffalo milk వెళ్ళినా, ఇవన్నిట్లో ఐరన్ డెఫిషియంట్ ఉంటది. బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల పిల్లలకి ఐరన్ సప్లై బాగుంటది. బాగున్నప్పుడు రక్తహీనత అనేది రాదు. Breast feeding has importance. And ఒకవేళ బ్రెస్ట్ ఫీడింగ్ కుదరకపోతే ఫార్ములాస్ రిచ్ విత్ ఐరన్ ఉంటాయి. ఆ ఫార్ములాస్ అనేవి ఇవ్వాలి. And even complementary feeding starting at 6 months is very important. అది రక్తహీనత ప్రివెంట్ చేయడంలో చాలా మేజర్ స్టెప్. ఎందుకు అంటే మనకి బ్రెస్ట్ ఫీడింగ్ లో వచ్చే ఐరన్ ఓన్లీ 6 మంత్స్ వరకే పిల్లలకి సరిపోతుంది. 6 మంత్స్ తర్వాత నుంచి పిల్లలకి సరిపోదు దానిలో వచ్చే ఐరన్ అనేది. సో అలాంటప్పుడు మనం out side sources like food నుంచి పిల్లలకి ఇవ్వగలగాలి. సో కాంప్లిమెంటరీ ఫీడింగ్ కరెక్ట్ గా 6 మంత్స్ కి స్టార్ట్ చేయడం చాలా ఇంపార్టెంట్.